చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా? ప్రియురాలి మదిలో ఏముందో తెలుసుకోలేవా, నన్నే తెలుపమంటావా? చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా? నీ నవ్వులే ఈ పువ్వులై పన్నీరు చిలికాయి, నీ నవ్వులే ఈ పువ్వులై పన్నీరు చిలికాయి, కిరణాలలోనేగా సరోజం కిలకిల నవ్వేది. అహహా అహా ఆహాహా. చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా? నీ తోడుగా నడయాడగా ఇంకేమి కావాలి? నీ తోడుగా నడయాడగా ఇంకేమి కావాలి? మధురానురాగాలే ఫలించే తరుణం రావాలి. అహహా అహా ఆహాహా. చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా? ప్రియురాలి మదిలో ఏముందో తెలుసుకోలేవా, నన్నే తెలుపమంటావా? చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా?